అదిగదిగో ఆ చక్రం నిలిచిపోదు, చైతన్యపు ఆస్రవంతి ఇంకిపోదు. వీస్తున్న గాలి రేపుతున్న కిరణకేశాల్ని సరిచేసుకుంటూ దిగంతరేఖపై కాలూనుకుని నిక్కి నిక్కి నిత్యోత్సాహంతో చూస్తున్న అనాది రేడు ఆదిత్యుడు. అన్నీ అస్థిరమైన ఈ జగతిలో అస్మదీయుల అనుబంధమే స్థిరమనుకున్నాడు సముద్రంతో, సముద్ర తీర దేవాలయంలోని ఆ నాథునితో. తొలినాళ్లు గడిచిపోయే, తొలి ప్రాభవం ఇంకిపోయే, అభిషేకము అరుదై నైవేద్యము కరువై ఆనందముద్రతో అనంత సాగరాన్ని చూస్తున్నాడొక మూర్తి, తరతరాల జనావళికి ఇస్తున్నాడొక స్ఫూర్తి. నిశీది అంతా నిశ్శబ్దం, నిందిస్తున్నది సముద్రఘోష. నిద్రిస్తున్న జగతి నిద్రిస్తూ, ఉదయం ఎంతో దూరం లేదని బెదిరిస్తూ, వేయి వేల అలలతో తీరాలను కొట్టి కొట్టి బుక్కపట్టి అరుస్తున్న సముద్రం ప్రత్యూష వేళా సమాగమనానికి నాంది పలుకుతోంది. శుభోదయం సమీపిస్తోంది. గతకాలపు పొరల నుంచి దారి తప్పి వచ్చిందొక సుప్రభాత గీతిక.